ఏమైనా తప్పంతా నాదేలే, చూపించా కలలే, నీకిచ్చా దిగులే. మనసా మన్నించమంటూ అడగనులే, తెలిసి ఇంకొకసారి జరగదులే. కనులై కన్నీరు ఇంకి నిలిచెనులే, తెలుపే దిద్దిటి సమ్మతే.
హలో అండి, హాయ్ అందరికీ. నేను పాడిన ఈ పాట మరియు నేను చేసిన ఈ రొయ్యల పులుసు మీకు ఎంతగానో నచ్చిందని అనుకుంటున్నాను. దయచేసి నేను పెట్టిన ఈ ఛానల్ని కొంచెం ప్రోత్సహించండి. అలాగే మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు నన్ను ఎంకరేజ్ చేయండి.